నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నాయి అమెరికా ఎన్నికలు. రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీల్లో ఎవరు గెలిస్తే ఎవరికేంటనే లెక్కలు ఆసక్తికరంగా మారాయి. తాజా అంచనాల ప్రకారం రిపబ్లికన్ వైపు నుంచి టెంపరి ట్రంప్, డెమోక్రాట్ నుంచి కమలా హారిస్ తలపడుతున్నట్లు కనిపిస్తోంది. ట్రంప్ను ఢీకొనే సత్తా భారత సంతతి సక్సెస్ఫుల్ అండ్ పవర్ఫుల్ లీడర్ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కే ఉందని డెమోక్రాట్లంతా ముక్తకంఠంతో చెప్తున్నారు. ట్రంప్ మాత్రం ఆమె బైడెన్ కంటే దారుణం అంటూ పంచులు విసురుతున్నారు. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్ల పాత్ర, ప్రభావం ఏ విధంగా ఉండనుంది? ఎవరు గెలిస్తే భారత్కు ఏ ప్రభావం ఉంటుంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రాధా రఘురామపాత్రుని, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణురాలు, శరత్ చంద్ర గారు, శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ. రైట్, రాధ గారు, అమెరికా అధ్యక్ష ఎన్నికలకు నవంబర్ వరకు సమయం ఉన్నప్పటికీ ఇప్పటికే ప్రపంచం మొత్తం అందరి దృష్టి కూడా అటువైపే నిలవడానికి గల కారణం ఏంటి? రేస్లో ఏ పార్టీ ఎక్కడుంది?
నమస్తే అండి. అలాగే చూస్తున్న వీక్షకులందరికీ నమస్కారం. ముఖ్యంగా నవంబర్లో జరుగుతున్నటువంటి ఈ యుఎస్ ఎలక్షన్స్ వైపు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా అందరి దృష్టి ఉన్నది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా కొన్ని విషయాలు ఇక్కడ మనం గమనిస్తే మొత్తం భారతదేశంతో పాటుగా 200కు పైగా దేశాలతో ఈ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇటు వ్యాపారం అలాగే వాణిజ్య సంబంధాలు కలిగి ఉంది. ఇప్పటికీ కూడా United States of America world's largest economy, అలాగే $28 ట్రిలియన్ ఎకానమీ, అలాగే ఎక్స్పోర్ట్స్ పరంగా గనుక మనం చూసినట్లు అయితే సెకండ్ లార్జెస్ట్ ఎక్స్పోర్టర్గా కూడా ఉంది. కాబట్టి ఆర్థికంగా అలాగే వ్యాపార సంబంధాలు చాలా దేశాలతో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు కలిగి ఉన్నాయి. అలాగే ఇక్కడ మరొక విషయం మనం ఆలోచన చేస్తే, ముఖ్యంగా ఇప్పుడు ప్రపంచం జియో పొలిటికల్ ప్లాట్ఫామ్ గనుక మనం గమనిస్తే అటు రష్యా ఉక్రెయిన్ వార్ అయితేనేమి కానీ, అలాగే ఇజ్రాయెల్ గాజా వార్ అయితేనేమి కానీ, ఇవన్నీ కూడా రాబోయే అమెరికా అధ్యక్షుడు తీసుకోబోయే పాలసీ డెసిషన్స్పై ఆధారపడి ఉన్నాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ప్రపంచ మానవాళికి ఇప్పుడు ఉన్నటువంటి పెనుముప్పు అలాగే ప్రధాన సమస్య క్లైమాటిక్ చేంజ్. సో ఈ క్లైమేట్ చేంజ్ వంటి అంశాలు కూడా రాబోయే అమెరికా అధ్యక్షుడు ఎవరవుతారు అనే దానిపై ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మొత్తం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ వైపే ఉందని అనడంలో ఏమాత్రం సందేహం లేదని మనం ఇక్కడ ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఒక పక్క కమలా హారిస్ గారు తన క్యాండిడేచర్ని ఇప్పటికే తను రిజిస్టర్ చేశారు. అలాగే రాబోయే కొద్ది రోజుల్లో ఇటు డెమోక్రటిక్ పార్టీ కమలా హారిస్ని తమ క్యాండిడేట్గా ఎన్నిక చేస్తారు అని 70% డెమోక్రాట్స్ సపోర్ట్ ఉంది కమలా హారిస్కి. అలాగే మరొక పక్క ట్రంప్ ఇప్పటికే తన ప్రెసిడెన్షియల్ క్యాంపెయిన్లో ముందుకు వెళ్తూ వస్తున్నారు. అలాగే ఇద్దరి మధ్య మనం గమనిస్తే కూడా ముఖ్యంగా ఈ వీసాస్ ఎవరైతే భారతదేశంతో పాటు ఇతర దేశాలకు కూడా ఈ యుఎస్ వీసాస్ సులభతరం చేస్తారో ముఖ్యంగా అటువంటి అధ్యక్షుడు రావాలని మనం కోరుకోవాలి అని, అలాగే అటువంటి అధ్యక్షుడే ఎన్నికవుతారని మనం ఇక్కడ ఒకసారి గమనించాలి.
రైట్. శరత్చంద్ర గారు, బైడెన్ వారసురాలు కమలా వైపే కనిపిస్తున్నా ట్రంప్ మాత్రం ఆమె బైడెన్ కంటే దారుణం అంటున్నారు. మరోపక్క ఆమె గట్టి పోటీ ఇస్తోందనే వార్తలు కూడా వస్తున్నాయి. మీ పరిశీలన ఏంటండి?
ఇందులో కమలా హ్యారిస్కి ఎప్పుడైతే జో బైడెన్ పక్క తప్పుకున్నారో ఆ తర్వాత పరిశీలిస్తే డెమోక్రాటిక్ ఫ్యాన్ బేస్ కూడా చాలా పెరిగింది. ఎక్కువ మంది ఆవిడ్ని ఆమోదించారు, including Hillary and Bill Clinton సహా. అలాగే ఆవిడ నేమ్ బయటికి రాగానే వితిన్ 50 అవర్స్లోనే, 50 గంటల్లోనే నియర్లీ $100 మిలియన్ ఫండ్ రేజ్ చేయగలిగింది ఆవిడ. ఆవిడ ఒక ఆఫ్రికన్ అమెరికన్, అలాగే ఒక అమెరికన్ ఇండియన్ కాబట్టి African American vote share, vote bank ఆవిడకుంటుంది. అలాగే ఉమెన్ ఓట్ బ్యాంక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. At the same time whites, independent white men వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా ఆవిడకి ఉందని తెలుస్తుంది. అయితే బైడెన్ డెఫినెట్గా క్రిటిసైజ్ చేయాలి కాబట్టి అపోనెంట్ని అతను చేస్తారైతే బైడెన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కమలా హ్యారిస్ రాడికల్ లెఫ్ట్ అని, అలాగే ఆవిడ ఓపెన్ బార్డర్స్ ప్రపోజ్ చేస్తున్నారు. ఓపెన్ బార్డర్స్ అంటే రైట్ now అమెరికాకి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ప్రాబ్లం చాలా ఎక్కువైంది. మెక్సికో యుఎస్ఏ బార్డర్ నుంచి ఆ మైగ్రేషన్ ఎక్కువ జరుగుతుంది. సో దాన్ని కట్టేలు చేయడం అనేదే చాలా important thing for both parties. అయినప్పటికీ కూడా ఓపెన్ బార్డర్ అని ఆవిడ అన్న ఉద్దేశాన్ని బైడెన్ తప్పుగా చూపిస్తున్నారు. అలాగే సిటిజన్షిప్, ఇమ్మైగ్రెంట్స్కి సిటిజన్షిప్ ఎక్కువ ఇవ్వాలి అని ఆవిడ ప్రపోజ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఈ పాయింట్స్ తీసుకో. అలాగే డీఫండింగ్ ఆఫ్ పోలీస్, ఈ 4-5 పాయింట్స్ తీసుకొని అతను కమలా హ్యారిస్ అనే ఆవిడ బైడెన్ కన్నా దారుణం అని చెప్తున్నారు. బట్ మనం రియాలిటీ చూస్తే ఆవిడ ట్రాక్ రికార్డ్ చూసినా కూడా ఒక ప్రాసిక్యూటర్గా స్టార్ట్ అయ్యి ఆవిడ కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా చేస్తూ, అలాగే సెనేటర్గా ఉన్నప్పుడు కూడా ఆవిడ ఆ టై బ్రేకింగ్ చాలా బాగా చేయగలిగారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ, వైస్ ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా రీసెంట్గా అయిన అబార్షన్ లాస్ అంటే తెలిసే ఉంటుంది వీక్షకులకి, అబార్షన్ లాస్ మీద లాస్ట్ కొద్ది కాలంగా చర్చ జరుగుతుంది యూఎస్ఏలో. దానిలో కమలా హ్యారిస్ స్టాండ్కి ఆవిడకి అగైన్ నెంబర్ ఆఫ్ ఓట్స్ పెరిగే అవకాశం ఉంది. బట్ ఇమ్మిగ్రేషన్ ఏదైతే Joe Biden Kamala Harris vice ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇమ్మిగ్రేషన్ అంశాన్ని ఆవిడకి ఇచ్చారు. దాన్ని ఆవిడ కొంచెం లేట్ చేశారని డెఫినెట్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఆవిడ బార్డర్కి వెళ్ళడం అంటే బార్డర్ ట్రిప్ అనేది చాలా లేట్గా చేశారు ఆవిడ. దానివల్ల పబ్లిక్లో కూడా కొంతవరకు ఇంటాలరెన్స్ ఉంది. బట్ అది పక్కన పెడితే మిగతా విషయాల్లో she perform very well and ఆవిడకి ఫ్యాన్ బేస్ పెరుగుతుంది, ఇంకా పెరుగుతూనే ఉంది. నెక్స్ట్ మంత్లో మోస్ట్లీ విత్ ఇన్ నెక్స్ట్ 10 డేస్లో ఆవిడ క్యాండిడేచర్ని ప్రెసిడెంట్గా ఫైనలైజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఆవిడని ఫైనలైజ్ చేస్తారు.
రైట్ సార్. రాధా గారు, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అభ్యర్థుల అప్రూవల్ రేటింగ్ అంటే ఏంటి? దానిలో ఏ ఏ అంశాలు పరిశీలిస్తారు?
ఈ అప్రూవల్ రేటింగ్ అన్నది ఈ పోలింగ్ శాతం ఆధారంగా ఈ డిబేట్స్ లాస్ట్ టైం మనం చూసాం, సిఎన్ఎన్ డిబేట్ కూడా జరిగింది. ఈ డిబేట్లో మనం జో బైడెన్ కానీ ట్రంప్ కానీ వీళ్ళు కూడా డిబేట్ చేయడం జరిగింది. సో ఈ అప్రూవల్ రేటింగ్ అన్నది ఈ పోలింగ్ శాతం అలాగే నంబర్ ఆఫ్ రెస్పాండెంట్స్ ఎవరైతే ఈ రెస్పాండ్ అవుతున్నారో అలాగే పోలింగ్ శాతం approval and non approval rating ఆధారంగా నిర్ణయించడం జరుగుతుంది. ఈ అప్రూవల్ రేటింగ్ ఆధారంగా చాలా వరకు ఈ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోనే కాకుండా మొత్తం ప్రజలందరూ కూడా ఒక అంచనా వేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అప్రూవల్ రేటింగ్ ఇచ్చేటప్పుడు కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. దానిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పాలసీ ఇనిషియేటివ్స్. ఇప్పుడు మనం చూస్తే ఈ ట్రంప్ తన పాలసీని అలాగే తన అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉండబోతుంది అని తన ప్రెసిడెన్షియల్ క్యాంపెయిన్స్లో ఇప్పటికే చెప్పి ఉన్నారు. దీంతో పాటుగా అటు లాస్ట్ టైం జో బైడెన్ అయితేనేమి కానీ అలాగే ఇప్పుడు కమలా హారిస్ కూడా తాము తీసుకువస్తున్నటువంటి పాలసీ ఇనిషియేటివ్స్ని అలాగే తమ అడ్మినిస్ట్రేషన్ని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ తాము తీసుకువస్తున్నామంటున్నటువంటి పాలసీ ఇనిషియేటివ్స్ ఒక one of the important factor అని ఇక్కడ మనం పరిగణలోకి తీసుకోవాలి. అయితే దీంతో పాటుగా కూడా ఈ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ యొక్క క్యారెక్టర్ని అలాగే ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా అంచనా వేసి ఈ అప్రూవల్ రేటింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే కమలా హ్యారిస్కి చాలామంది యంగర్ జనరేషన్, యంగ్ పాపులేషన్ కానీ అలాగే నాన్ వైట్స్ కానీ వీళ్ళందరూ కూడా సపోర్ట్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇటు ట్రంప్ విషయంలో ఒక్కసారి ఆలోచన చేస్తే చాలామంది ఈ ఎల్డర్లీ పీపుల్ ట్రంప్కు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అలాగే వాళ్ళ పర్సనాలిటీ అలాగే వాళ్ళ యొక్క క్యారెక్టర్ని కూడా చూసి అప్రూవల్ రేటింగ్ అలాగే నాన్ అప్రూవల్ రేటింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క past experience, past administrative experience కూడా ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ పరిగణలోకి తీసుకొని approval and non approval rating అనేది ఇవ్వటం జరుగుతుంది.
రైట్. శరత్చంద్ర గారు, ఈ స్థానిక, రాష్ట్ర, జాతీయ ఈ మూడు స్థాయిల్లో కూడా ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా డెమోక్రాట్లు రిపబ్లికన్ల మధ్యనే ఎందుకని ప్రధాన పోటీ ఉంటుంది? అమెరికాలో అసలు ఎందుకని రెండు పార్టీల వ్యవస్థే ఉంది? అసలు అక్కడ వేరే పార్టీలు లేవా?
అమెరికాలో ఓన్లీ డెమోక్రటిక్, రిపబ్లికన్ కాకుండా మిగతా పార్టీస్ ఉన్నాయి. అలాగే ఇండిపెండెంట్స్ కూడా చాలామంది పోటీ చేస్తూ ఉంటారు లోకల్ స్థాయిలో, స్టేట్ స్థాయిలో కూడా. కానీ వాళ్ళ ఇంపాక్ట్ చాలా తక్కువగా ఉంటుంది అమెరికాలో. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటిగా హిస్టారికల్గా మనం చూసుకుంటే ఆల్మోస్ట్ 250 ఇయర్స్ దాకా చూసుకుంటే యూఎస్ఏలో మొదటి నుంచి కూడా టూ పార్టీస్ అనేవి స్ట్రాంగ్గా ఉండేవి. మొదట్లో ఫెడరలిస్ట్, యాంటీ ఫెడరలిస్ట్, ఆ తర్వాత విగ్స్, డెమోక్రేట్స్, అలా రీసెంట్ చూసుకుంటే రిపబ్లికన్స్, డెమోక్రేట్స్. హిస్టారికల్గా ఇలా ఉండడానికి కారణం ఏంటంటే ఒకటి, వాళ్ళ ఎలక్షన్ సిస్టంలో సేమ్ ఇండియా లాగానే ఫస్ట్ పాస్ the post అని ఉంటుంది. ఫస్ట్ పాస్ the post అంటే ఈవెన్ లోకల్ ఎలక్షన్ స్థాయిలో కూడా ఎన్ని పార్టీస్ ఫైట్ చేసిన ఎలక్షన్స్లో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తాయి అంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకి మెజారిటీ రావాల్సిన అవసరం లేదు, 50% దాటాల్సిన అవసరం లేదు. ఆ ఉన్న వాళ్ళలో కల్లా వాళ్ళకి ఎక్కువ ఓట్లు వస్తే చాలు, వాళ్ళకి గెలిచినట్టు అనమాట first past the post system ప్రకారంగా. సో అది చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే రెండు ప్రధాన పార్టీస్కి మిగతా పార్టీస్ కన్నా కూడా ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ రెండే మోస్ట్లీ ముందుకెళ్తున్నాయి. అలాగే నేషనల్లో చూసుకుంటే, అంటే ప్రెసిడెంట్ ఎలక్షన్ చూసుకుంటే ప్రెసిడెంట్ది ప్రతి స్టేట్ నుంచి ఎలక్షన్స్ కౌంట్ అవుతాయి కాబట్టి, అంటే ప్రతి స్టేట్స్ నుంచి ఎలక్టోరల్ ఓట్స్ కౌంట్ అవుతాయి కాబట్టి ఏమవుతుందంటే అన్ని స్టేట్స్లో మొత్తం 50 స్టేట్స్లో కూడా యూఎస్ఏలో ఈ థర్డ్ పార్టీస్ ఎక్కువ ఉండవు. ఈ రెండు పార్టీస్ మాత్రమే 50 స్టేట్స్లో ఒకటి హవా ఉంటుంది. అది సెకండ్ కారణం. రెండో కారణం దానివలన ఈ టూ పార్టీస్ మాత్రం ముందుకెళ్ళగలుగుతున్నాయి. అలాగే ఇంకా చాలా అంశాలు, for example media coverage. Media కూడా ఈ టూ పార్టీస్ ఎప్పటి నుంచో ఉండడం వలన ప్రతి ఈ టూ పార్టీస్కి చాలా మీడియా ఛానల్ సపోర్ట్ ఉంది. ఆ మీడియా ఛానల్స్ కూడా ఈ టూ పార్టీస్ని కాకుండా మిగతా వాటికి అంత విజిబిలిటీ చూపించదు, అంత విజిబిలిటీ ఉండదు మిగతా పార్టీస్కి. అలాగే ఈవెన్ పొలిటికల్ ఫండింగ్ తీసుకున్నా కూడా ఈ క్యాంపెయిన్ చేయాలంటే పొలిటికల్ ఫండింగ్ చాలా అవసరం. పొలిటికల్ ఫండింగ్ని టూ పార్టీస్ ఎప్పటి నుంచో పవర్లో ఉండడం వల్ల, ఎప్పటి నుంచో అయితే డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీ పవర్లో ఉండడం వల్ల వాటి క్యాంపెయిన్ చేయడానికి ఒక స్ట్రాంగ్ పొలిటికల్ ఫండింగ్ బేస్ ఉంది వాళ్ళకి. పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్ కానీ, ఎంటర్ప్రెన్యూర్ కానీ, డిఫెన్స్ సెక్టర్లో కానీ, ఎనర్జీ సెక్టర్లో కానీ వాళ్ళు ఫండింగ్ ఇస్తూ ఉంటారు. అటువంటి ఫండింగ్ అనేది ఈ మిగతా పార్టీలకు ఉండదు. దానివల్ల కూడా టూ పార్టీస్ అనేవి చాలా ముందుకెళ్తున్నాయి. అలాగే కామన్ మన mentality of people, voters mentality చూస్తే సేమ్ ఇప్పుడు ఎలాగైతే ఇండియాలో ఒక ఓటు వేసినప్పుడు మనం ఈ ఓటు వేసే వాళ్ళు గెలవరేమో అనుకున్నప్పుడు మనం ఓటు వేస్ట్ అవుద్ది కూడా వాళ్ళకి వేయం. అదే మెంటాలిటీ మీరు అమెరికాలో కూడా చూస్తారు. యూఎస్లో కూడా ఓటర్స్ అనేవాళ్ళు మన ఓటు మిగతా పార్టీస్కి వేస్తే వేస్ట్ అవుతుంది, ఎలాగో టూ పార్టీ పెద్ద కాబట్టి వాళ్ళకి వేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కారణాలు. అలాగే ఎలక్షన్ సిస్టమ్ మనం పరిగణన తీసుకుంటే ఇండియాకి యూఎస్ఏకి చాలా డిఫరెన్స్ ఉంది ఎలక్షన్ సిస్టంలో. అక్కడ ఏమవుతుందంటే విన్నర్ టేక్స్ ఆల్, అంటే ఏ స్టేట్లో అయినా కూడా ఏ క్యాండిడేట్ గెలుస్తాడో ఆ క్యాండిడేట్కి ఆ స్టేట్లో ఉన్న ఎలక్ట్రల్ ఓట్స్ అన్నీ అతను సొంతం అవుతాయి, ఓన్లీ ఆ ఓట్స్ కూడా అన్ని సొంతం అవుతాయి. సో అవన్నీ కలపడం వలన ఎలక్షన్ సిస్టమ్ కౌంటింగ్ అనేది వేరేలా ఉంటుంది. అలాగే ఈ టూ పార్టీస్కి పొలిటికల్ స్ట్రక్చర్ అంటే ఇన్స్టిట్యూషనల్గా స్ట్రక్చరల్గా చాలా బలపడ్డారు చాలా చాలా సంవత్సరాల నుంచి. వాళ్ళకి కింద స్థాయిలో నుంచి, కార్యకర్తల స్థాయిలో నుంచి ప్రతి స్థాయిలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల వీళ్ళు గెలుస్తూ ఉంటారు జనరల్గా రిపబ్లికన్ అండ్ డెమోక్రటిక్ పార్టీస్.
అయితే సార్, ప్రస్తుతం అమెరికాలో ప్రస్తుతం రాజకీయ వ్యవస్థ ముఖ చిత్రం ఏ విధంగా ఉంది సార్?
అంటే నన్ను అడుగుతున్నారండి?
అవును సార్, శరత్చంద్ర గారు.
ఓకే, అమెరికాలో రైట్ ఎలా ఉందంటే పొలిటికల్గా చూస్తే ఓటర్స్ ఆల్మోస్ట్ ఒక 40 స్టేట్స్ దాకా ఏదర్ డెమోక్రేట్, రిపబ్లిక్ అనేది ఆల్మోస్ట్ మనకి క్లియర్ తెలిసిపోయింది. ఇప్పుడు తెలిసిపోయింది అంటే ఎలక్షన్స్ ఇంకా 100 డేస్ ఉన్నాయి, బట్ క్లారిటీ వచ్చింది. ఒక 9 to 10 states మాత్రం స్వింగ్ స్టేట్స్, అంటే ఎటుపక్క వెళ్తాయి అనేది డౌట్ఫుల్గా ఉంది. యాక్చువల్ చెప్పాలంటే 9 to 10 states బట్టే మనకి ఫైనల్ ఎలక్షన్ అనేది తెలుస్తుంది రిజల్ట్. ఎంతముందు ఒక 1 వీక్ బ్యాక్ జో బైడెన్ ట్రంప్ మధ్యలో పోటీ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ 6 పాయింట్స్ దాకా తేడా ఉంది. అంటే ట్రంప్ చాలా 6 పాయింట్స్ ముందుగా ఉన్నారు ట్రంప్ బైడెన్ కన్నా కూడా. కానీ ఎప్పుడైతే కమలా హ్యారిస్ నేమ్ ప్రిజంప్టివ్గా వాళ్ళు ప్రపోజ్ చేశారో అప్పుడు 6 పాయింట్స్ అనేది నేరో డౌన్ అవ్వుకుంటూ 1 పాయింట్ అయిపోడు. అంటే ఆల్మోస్ట్ వెరీ మార్జినల్గా గెలిచినా కూడా వెరీ టైట్ ఫైట్. ఇప్పుడు చెప్పాలంటే జో బైడెన్ కన్నా కూడా కమలా వచ్చిన తర్వాత it's tight fight. అయితే ఇప్పుడు ఏ అంశాల మీద ఓట్లేస్తారంటే, ఒకటి అమెరికన్స్కి నార్మల్గానే ఈ మన వాళ్ళ దేశం వేరే దేశం యుద్ధానికి వెళ్ళడం కానీ యుద్ధాన్ని ఎంకరేజ్ చేయడం ఇష్టం ఉండట్లా ఈ మధ్యకాలంలో. ఇందాక మేడం చెప్పినట్టుగానే హమాస్ ఇజ్రాయెల్ వార్ అవ్వచ్చు, లేకపోతే ఉక్రెయిన్లో వార్ అవ్వచ్చు, వీటి గురించి వాళ్ళు most of them well educated కాబట్టి దాని గురించి ఆలోచన చేస్తారు. రెండోది లాస్ట్ కొద్ది కాలంగా అంటే ఆల్మోస్ట్ ఒక డికేడ్ నుంచి ఇమ్మైగ్రేషన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. అంటే అమెరికన్స్ ఏంటంటే వాళ్ళ జాబ్స్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారని, పర్టికులర్గా స్కిల్ జాబ్స్ ఎక్కువ తీసుకుంటున్నారని వాళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ కూడా దాన్ని డిపెండ్ అయి ఉంది.
Okay sir.
మూడోది ఏంటంటే ఇందాక మేడం చెప్పినట్టుగానే మూడోది ఏంటంటే వాళ్ళు కొంతవరకు ఒక 20 to 30% racist ఓట్లు ఉంటాయి. అంటే ఏ రేస్ సంబంధించిన వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది. అండ్ చాలామంది ఒక పార్టీకి ఫిక్స్ అయిపోయి ఉంటారు, రిపబ్లికన్ are Democrat fix అయిపోయి ఉంటారు ఆల్రెడీ. సో అలాగే అబార్షన్ లాస్ అనేవి ఇప్పుడు మీరు చూస్తే లాస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ 14 స్టేట్స్ అబార్షన్ని బ్యాన్ చేసాయి. మిగతా స్టేట్స్ కూడా ఇప్పుడు ఏంటంటే there going రెఫరెండంకి వెళ్తున్నారు. ఇది ఇప్పుడు రైట్ now అమెరికాని చాలా ఎక్కువగా మూవ్ చేస్తుంది. సో దానికి తగ్గట్టుగా ఎవరు మాట్లాడతారో దాన్ని బట్టి కూడా వాళ్ళ ఓట్స్ అనేవి కౌంట్ అవడం జరుగుతుంది.
Right sir.
సో రాజకీయ ముఖ చిత్రం అనేది దీని మీద, ఈ ఫ్యాక్టర్స్ మీద బేస్ అయి ఉందండి.
రాధ గారు, ఈ ఎన్నికల్లో డెమోక్రాట్లు, రిపబ్లికన్లలో ఎవరు గెలిస్తే ఇండియాకేంటి? ఈ విషయంలో పార్టీలు అలాగే అధ్యక్షుడిగా ఎన్నికయ్యే వ్యక్తిని బట్టి ఎలాంటి మార్పులు ఉండొచ్చు అంటారు?
ముఖ్యంగా ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, ఒకవేళ కమలా హారిస్ గనుక ఈ అమెరికా అధ్యక్షురాలిగా ఎన్నిక అయినట్లయితే ఫస్ట్ ఆఫ్రో ఏషియన్ విమెన్, అలాగే ఒక మహిళ యునైటెడ్ స్టేట్స్ వంటి అంటే మొత్తం ప్రపంచంలో మొట్టమొదటి బలవంతమైన ఆర్థిక వ్యవస్థకు అధ్యక్షురాలుగా రాబోతుంది. అలాగే ఒకవేళ ట్రంప్ గనుక ఎలక్ట్ అయితే మొత్తం పాలసీస్లో మార్పులు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఒక్క విషయం, గడిచిన సంవత్సరాలు అయితే లాస్ట్ డికేట్ కనుక మనం తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క దేశం కూడా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో సత్సంబంధాలు కలిగి అలాగే బలమైన సంబంధాలు కలిగి ఉండాలి అని ఒక ఆలోచన చేసేవి. అయితే ఇప్పుడు ప్రపంచంలో ఏ ఆర్థిక వ్యవస్థ అయినా అలాగే ఏ దేశమైనా కూడా భారతదేశంతో సంబంధాలు కలిగి ఉండాలి అనే ఒక ఆలోచన చేస్తుంది. అలాగే ఏ అమెరికా అధ్యక్షుడైనా భారతదేశాన్ని విజిట్ చేయడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ అంశాల వారీగా ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే, last time Trump presidential elections, Trump ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పరిస్థితిలో ఒక టారిఫ్ వార్ అన్నదానికి అతను తెరలేపాడు. సో అతను చైనాతో పాటుగా ఇటు భారతదేశం కూడా టారిఫ్స్ పెంచుతూ వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ సమయంలో ఇటు భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి స్టీల్ ఎక్స్పోర్ట్స్ అయితేనేమి కానీ, అలాగే ఐరన్ వంటి ఎక్స్పోర్ట్స్ అయితేనేమి కానీ, వీటి అన్నిటిపైన కూడా టారిఫ్స్ని పెంచుతూ వచ్చినటువంటి పరిస్థితిని మనం గమనించాం. అలాగే ఈ H-1B వీసాల విషయంలో కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చాలా రిజిడ్గా వ్యవహరించినటువంటి పరిస్థితి మనకు ఆ తరుణంలో కనిపించింది. అయితే ఇప్పుడు కనుక మనం ట్రంప్ ఎలక్షన్ క్యాంపెయిన్ కనుక చూసినట్లయితే, ట్రంప్ అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఫారెన్ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా చదువు పూర్తవగానే ఈ గ్రీన్ కార్డ్ గ్రాంట్ చేస్తామన్న ఒక ప్రపోజల్ మనకు తను వినిపిస్తూ వస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది అన్నది మనం వేచి చూడాల్సిన అంశం.
Okay
అలాగే ట్రంప్ కూడా ఇప్పుడు భారతీయులు కానీ, భారతదేశ ప్రజలు కానీ, వాళ్ళ భారతీయ ప్రొఫెషనల్స్ కానీ వాళ్ళ యొక్క ప్రాముఖ్యాన్ని నిజంగా గుర్తించారా అన్నది మనం ఒకసారి ఆలోచన చేయాలి. అది రాబోయే కాలంలో మనకు తెలుస్తుంది.
okay
అయితే ట్రంప్ ఈ విధంగా ఈ గ్రీన్ కార్డ్ గ్రాంటింగ్ విషయంలో అయితేనేమి కానీ, అలాగే ఈ టారిఫ్స్ విషయంలో అయితేనేమి కానీ కొంత మెతక వ్యవహార శైలిని ప్రదర్శిస్తాను అని తన ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఇప్పటి వరకు చెప్తూ వస్తున్నారు.
okay ma'am.
అలాగే ఇటు కమలా హారిస్ విషయం కనుక మనం తీసుకున్నట్లయితే ఈ డెమోక్రాట్స్ వాళ్ళ పాలసీని కూడా చెప్పారు. వాళ్ళు బార్డర్ ఇష్యూస్ అయితేనేమి కానీ, అలాగే టారిఫ్స్ విషయం అయితేనేమి కానీ, అలాగే యుఎస్ వీసాలు గ్రాంట్ చేయడం విషయంలో అయితేనేమి కానీ వాళ్ళ పాలసీ కొంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందని మనకి ఇప్పటి వరకు కనిపిస్తుంది.
Right ma'am.
కాబట్టి భారతదేశంతో సత్సంబంధాలు ఇటు కమలా హారిస్ కానీ ఒకవేళ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికైతే, అలాగే ట్రంప్ కూడా తను లాస్ట్ టైం అడ్మినిస్ట్రేషన్లో చేసినటువంటి వ్యవహారాల పొరపాట్లన్నీ గుర్తించారు అని మనం ఇక్కడ గమనించాలి.
Right. Okay ma'am.
కాబట్టి ఇద్దరు అధ్యక్షులు కూడా భారతదేశం పట్ల వాళ్ళ వ్యవహారం ఒక ఫ్రెండ్లీ ఇనిషియేటివ్గా ఉండబోతుందని ఇప్పటికే మనకు తెలుస్తూ వస్తుంది.
Right. Sarathchandra గారు, ఈసారి అమెరికా ఎన్నికల మీద మరింత ఆసక్తి పెంచిన కారణం భారతీయ సంతతి అమెరికన్లు అలాగే ఎన్ఆర్ఐల హవా. అధ్యక్ష ఉపాధ్యక్ష రేసులో వరకు వారు ఎలా తమదైన ముద్ర వేస్తున్నారు?
ఇండియన్ ఎన్ఆర్ఐస్ అంటే సెకండ్ జనరేషన్ కానీ థర్డ్ జనరేషన్ ఎన్ఆర్ఐస్ చాలామంది ఇప్పుడు అమెరికన్ పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈవెన్ అంతకుముందు చూసాం మనం, రిషి సునక్ యూకే ఎప్పుడైతే అతను యూకే హెడ్గా ఎలక్ట్ అయ్యారో అప్పుడు ఇండియన్స్ సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే పోర్చుగల్ ప్రైమ్ మినిస్టర్గా కూడా ఒక ఇండియన్ ఎన్ఆర్ఐ సెలెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు చూసి అమెరికాకి వస్తే కమలా హ్యారిస్ ఎప్పుడైతే వైస్ ప్రెసిడెంట్గా అప్పుడు సెలెక్ట్ అయ్యారో అప్పుడే తమిళనాడులో చాలా హ్యూజ్ సెలబ్రేషన్స్ కండక్ట్ చేసుకున్నారు. వాళ్ళ మదర్ శ్యామల గోపాలన్ వాళ్ళ విలేజ్లో. అలా ఇప్పుడు ఆవిడ ప్రెసిడెంట్ రేస్లో ఉంది కాబట్టి చాలా గర్వకారణం అది. అలాగే డెమోక్రటిక్ పార్టీ అని కాకుండా రిపబ్లికన్ పార్టీ తీసుకున్నా కూడా ఇప్పుడు ట్రంప్ సెలెక్ట్ చేసుకున్న రన్నింగ్ మేట్ అంటే vice presidential candidate JD Vance ఎవరైతే ఉన్నారో, జేడీ వ్యాన్స్, వాళ్ళ వైఫ్ ఉషా చిలుకూరి వ్యాన్స్, వాళ్ళ పేరెంట్స్ చిలుకలూరుపేట నుంచి మైగ్రేట్ అయ్యారు, అంటే ఆపర్చునిటీస్ కోసం, బెటర్ లైఫ్ కోసం. ఇప్పుడు సెకండ్ జనరేషన్లో ఆవిడ if at all Donald Trump wins, she'll become the second lady అవుతారు. సో ఈ రకంగా ఇండియన్స్ చాలామంది ఓన్లీ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్స్కి కాకుండా సెనేటర్లో కానీ సెనేట్ రేస్లో కానీ చాలా ఎన్ఆర్ఐస్ ఉన్నారు అక్రాస్ అమెరికా. డిఫరెంట్ స్టేట్స్లో గవర్నర్ రేస్లో కూడా ఉంచారు ఎంతమంది. ఈవెన్ స్టార్ పొలిటికల్ క్యాంపెయినర్స్గా బోత్ ట్రంప్ వైపు అలాగే కమలా హ్యారిస్ వైపు కూడా స్టార్ పొలిటికల్ క్యాంపెయినర్స్గా చాలామంది ఇండియన్ ఎన్ఆర్ఐస్ ఉన్నారు. అలాగే ఫండింగ్, పొలిటికల్ ఫండింగ్లో కూడా. సో లాస్ట్ ఒక 3 ఎలక్షన్స్ చూస్తే election to election Indian origin Americans చాలా పెరుగుతున్నారు. అండ్ వాళ్ళు అమెరికన్ ఇంట్రెస్ట్ని కూడా కాపాడుతూ అమెరికాలో పబ్లిక్లో కూడా జనరల్గా ఏంటంటే ఒకప్పుడు అమెరికన్ పబ్లిక్ ఇలా second third generation Indian Americans trust చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు they are considering them as their the country mates and they're giving importance to them. అటువంటి డిస్క్రిమినేషన్ లేకుండా ఉండడం కూడా అమెరికన్ గ్రేట్నెస్ అని చెప్పుకోవచ్చు. ఎలాగైతే మన వాళ్ళు రాణిస్తున్నారో అలాగే వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. That's also very great. ఈ రకంగా చాలా గర్వకారణంగా ఉంది ఇండియన్ ఎన్ఆర్ఐస్ అలా ఉండడం వల్ల.
రైట్. రాధ గారు, అమెరికాను ఎంతో పరిణతి చెందిన ప్రజాస్వామ్య దేశంగా చెప్తున్నప్పుడు కూడా ఈ ఎన్నికలతో పాటు చాలాసార్లు టెక్ సంస్థలు, ఇతర దేశాల జోక్యం ఆరోపణలు ఎందుకని వస్తూ ఉంటాయి?
ముఖ్యంగా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా అమెరికాతో చాలా దేశాలు అంటే 200కి పైగా దేశాలు సంబంధాలు, ఇటు ఆర్థికపరమైన సంబంధాలు, అలాగే వాణిజ్యపరమైన సంబంధాలు, అలాగే అమెరికాలో తీసుకున్నటువంటి ఎలాంటి డెసిషన్ అయినా, ఎలాంటి పాలసీ ఇనిషియేటివ్ అయినా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపిస్తుంది. అయితే ముఖ్యంగా ఫెడరల్ లా ప్రకారం ఈ ఫారెన్ మనీ కానీ, అలాగే ఎటువంటి ఈ బ్లాక్ మనీ కానీ ఎలక్షన్స్లోని కంప్లీట్గా నిషేధించబడ్డాయి. కానీ ఇప్పటికే చాలాసార్లు మనకు ఇలాంటి విషయాలు వినిపించాయి. అలాగే మోస్ట్ రీసెంట్గా కూడా ఎలన్ మాస్క్ వంటి దిగ్గజ ఈ టెక్ జైంట్స్ అందరూ, టెక్ జైంట్ కూడా ఇటు ట్రంప్ క్యాంపెయినింగ్లో అలాగే ట్రంప్కి ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో సపోర్ట్ చేస్తున్నారు ఇవన్నీ వంటి పుకార్లు కూడా మనకు చాలా వరకు వినిపించాయి. అలాగే last time elections, American elections జరిగినప్పుడు కూడా ఇతర దేశాలు అంటే రష్యా వంటి ఇతర దేశాల జోక్యం కూడా ఈ అమెరికాలో అమెరికన్ ఎలక్షన్స్లో అలాగే ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఫినాన్సింగ్లో ఉన్నాయని మనకు వినిపిస్తూ వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ప్రతి దేశంలో ఉన్నట్టుగానే ఇటు అమెరికన్ పాలిటిక్స్లో కూడా అలాగే అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో కూడా ఈ ఫండింగ్ అన్నది జరుగుతుందని చాలా చాలా మీడియా ద్వారా కానీ అలాగే చాలా అంశాల ద్వారా మనకు తెలిసి వస్తున్నాయి. ముఖ్యంగా దీంట్లో ముఖ్యమైన అంశం కనుక మనం తీసుకున్నట్లయితే ఈ అమెరికన్ పాలసీ ఇనిషియేటివ్స్ కానీ ఈ వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఇటు ఆర్థికపరమైన అలాగే వాణిజ్యపరమైన చాలా అంశాలపై ప్రభావం చూపించడానికి ఆస్కారం ఉంది.
Right ma'am.
దీనికి అనుగుణంగానే చాలా టెక్ జైంట్స్ కానీ అలాగే చాలా దిగ్గజ సంస్థలు కానీ అలాగే ఇతర దేశాలు కూడా అమెరికన్ ఎలక్షన్స్లోని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాయి.
Okay ma'am. Right sir, right. ధన్యవాదాలు రాధా గారు, ధన్యవాదాలు సార్ శరత్చంద్ర గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.